చేయించుకోలేకపోతున్నారా? కనీసం ఆ స్థానానికి కూడా ఎందుకు బి ఆంధ్రప్రదేశ్‌ని తీసుకురాలేకపోతున్నారు?
ఇక్కడ మొట్టమొదటి నుంచి కూడా కమ్యూనిస్ట్ ఇంపాక్ట్ ఎక్కువ ఉంది మనకి ఆంధ్రాలో.
హ్మ్.
వాళ్ళు గెలవరు, కానీ రాజ ఇక్కడ మెదళ్లల్లో యాంటీ బీజేపీని బాగా ఇంజెక్ట్ చేశారు.
హ్మ్.
అది ఒక ఆస్పెక్ట్, ఇది తటస్థులలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది వచ్చేటప్పటికి కులాల వారీగా విడిపోయి ఉన్నది రాష్ట్రం.
హ్మ్.
ఇక్కడున్నంత కులగుల దేశవ్యాప్తంగా ఇంకెక్కడా లేదు.
హ్మ్.
ఇంకోటి, ఇక్కడ మన ప్రాంతీయ నాయకుల మీద విపరీతమైన ప్రేమ ఎక్కువ. మనం ఏంటంటే బ్రిటిష్ వాళ్ళ దగ్గర పెరిగాం కాబట్టి రాజు రాణు వాళ్ళని దైవాంశ సంభూతులుగా భావిస్తాం.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇక్కడ మన ప్రాంతీయ నాయకుల్ని దైవాంశ సంభూతులుగా భావిస్తాం.
హ్మ్.
చంద్రబాబు నాయుడు చివరికి మర్డర్ చేస్తా దొరికినా సరే jagan అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా క్రియేట్ చేశాడని నమ్ముతారు.
హ్మ్. అదే. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి రేప్ చేస్తా దొరికినా సరే అది చంద్రబాబు నాయుడు ఆర్టిఫిషియల్గా రాధాకృష్ణ రామోజీ కలిపి చేశారని నమ్ముతాం.
హ్మ్. హ్మ్.
అంతే తప్పించి ఈ విజువల్ చూస్తుంటే ఏదో తేడా ఉందిరా అని అనిపించదు మనకి.
హ్మ్.
కాబట్టి ఆ స్థాయిలో మనకి వ్యక్తి పూజ ఉంది ఇక్కడ.
హ్మ్.
ఈ వ్యక్తి పూజ రేంజ్లో భారతీయ జనతా పార్టీ ఒక వ్యక్తిని ఎస్టాబ్లిష్ చేయడానికి సిద్ధపడలేదు ఇంకా ఆంధ్రాలో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఈ రెండిటికి అతీతమైనటువంటి ఒక వ్యక్తిని ఫోకస్ చేయాలనుకుంటున్నారు. అది పవన్ కళ్యాణ్ అని భావించారు. కానీ పవన్ కళ్యాణ్ తమను మోసం చేస్తాడని వాళ్ళు అనుకోలే.
హ్మ్.
మోసం చేయడం బిగిన్ చేశాక అతని ప్లేస్లో మళ్ళీ ఇంకోళ్ళని తీసుకురా వచ్చేటటువంటిది ఇంకా సీరియస్గా కాన్సన్ట్రేట్ చేయలే.
హ్మ్.
అది చేసిన రోజున మార్పు వస్తుంది
తెలంగాణలో ఎనిమిది స్థానాలు దక్కించుకుంది భారతీయ జనతా పార్టీ. అది కూడా సుదీర్ఘకాలం పోరాటం చేసి ఆ స్థానం ఒంటరిగా ఆ స్థానానికి వచ్చిందేమో అని అనుకోవాలి.
ఒంటరిగా.
ఆంధ్రప్రదేశ్‌లో కనీసం సింగిల్ డిజిట్ ఈసారి ఇండివిడ్యువల్‌గా వెళ్తే పది లోపు స్థానాలు.